Anakapalli B J P Telugu Desam Janasena ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ, బీజేపీ పార్లమెంటు అభ్యర్థి సీఎం రమేష్ ఎన్నికల ప్రచారంలో సినీ యాక్టర్ పృథ్వీరాజ్ పాల్గొన్నారు. పార్క్ సెంటర్లోని ప్రతి ఒక్కరిని పలకరిస్తూ గాజు గ్లాస్ కి ఓటేసి అలాగే కమలంపై ఓటు వేసి గెలిపించాలని ప్రచారం చేశారు. రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు అవసరమని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలు మొత్తం ఒక బుక్కుని త్వరలో రిలీజ్ చేస్తామని పృథ్వీరాజ్ తెలిపారు.
హలో నమస్తే తమ్ముడు, మీ పేరు? పేరు అనకాపల్లి ఉంటుంది పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి మన అనకాపల్లి ఇప్పుడు ఒకటి హ్యాండిక్యాప్డ్ అని అంటే అది మన శరీరానికి, మన మనసుకు కాదు. అది పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట. హ్యాండిక్యాప్డ్, వికలాంగులు, వృద్ధులు, స్త్రీలు, రైతులు, అన్ని బడుగు బలహీన వర్గాలను ఆదుకోవడమే జనసేన ముఖ్య ఉద్దేశం. సో మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ రేపు గవర్నమెంట్ రాగానే కొణతాల రామకృష్ణ గారితో పాటు నేను కూడా వచ్చి నేను కలుస్తాను. విజయోత్సవంలో ఇటే వెళ్తున్నాం రోడ్డు మీద, నీ దగ్గరికి వచ్చి ఆగి వెళ్తాం మేము. కాబట్టి మన వాళ్ళందరికీ చెప్పండి, గాజు గ్లాస్ ఏంటంటే పేదవాడి పార్టీ మనది, మన పార్టీని మనం గెలిపించుకోం. ఓకే, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
ఎన్ని సినిమాలు చేసి.
జై జనసేన, జై జనసేన. మన ఓటు.